నిన్న జూన్ 12 గురువారం మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి గాల్లోకి ఎగిరిన విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. విమానం టేకాఫ్ అయినటువంటి 30 సెకండ్లోనే అది జనావాసాలలో కుప్పకూలింది. దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ హాస్టల్లోకి దూసుకు వెళ్ళి ఒక్కసారిగా ఆ ప్రమాదానికి గురైందనమాట. దీనితో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మొత్తం 241 మంది ప్రాణాలు అగ్నికి ఆహుతైపోయాయి. విమానంలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే కనురెప్పపాటులోనే పెను విషాదం చోటు చేసుకుంది. నిన్న ఒక్కసారిగా దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయిన సంగతి. వీరిలో చిన్నపిల్లలు సైతం, అలాగే ఆడవారు, అలాగే ఇతర దేశస్తులు కూడా ఉన్నారు. కో పైలట్స్తో కలిపి మొత్తం 12 మంది సిబ్బంది, 229 మంది ప్రయాణికులతో కలిపి టోటల్గా 242 మంది ప్రాణాలు కోల్పోయారు ఉన్నట్టుండి. ఈ ప్రమాదానికి సంబంధించి ఇతరితర రకరకాల కారణాలు వినిపిస్తున్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఇంజన్స్ ఫెయిల్ అయిన కారణాలు చెప్తున్నారు. అలాగే ఏదైనా పక్షులు కానీ లేదంటే ఏదైనా అడ్డంకి వచ్చిందా, లేదంటే వేరే ఇతరితర కారణాలు ఏవైనప్పటికీ కూడా తాజాగా వచ్చిన వార్త ప్రకారం ఎయిర్ ఇండియాకు సంబంధించినటువంటి ఆరెంజ్ కలర్ blackbox లభ్యమైంది. ఈ blackbox కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు. అసలు విమానం టేక్ ఆఫ్కి ముందు నుంచి టేక్ ఆఫ్ అయ్యి ప్రమాదానికి గురయ్యే వరకు కూడా ఏం జరిగింది, అసలు ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది తెలుసుకోవడానికి ఈ blackbox ఒక ఆధారంగా మారనుంది. ఈ బ్లాక్ బాక్స్ని ల్యాబ్లో విశ్లేషించనున్నారు. అలాగే విదేశాల ల్యాబ్లో దీనిని డీకోడ్ చేయనున్నారనమాట. ఈ బ్లాక్ బాక్స్ని కనుక డీకోడ్ చేసినట్లయితే మనకు పూర్తి వివరాలు ఉంటాయి. ఈ బ్లాక్ బాక్స్లో కో పైలట్ అండ్ పైలట్ ఇద్దరు ప్రయాణం మొదలైన దగ్గర నుంచి ప్రమాదం జరిగే ముందు వరకు కూడా అసలు ఏం మాట్లాడుకున్నారు, ఏం జరిగింది, అసలు ప్రమాదానికి గల అసలైన కారణం ఏంటనేది తెలిసే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిందే. ఏదైనప్పటికీ కూడా ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆధారం blackbox మాత్రం లభ్యమైంది.